సార్, ఈ పొలము మన ఎండోమెంట్లోకి రిజిస్టర్ చేయించామా, గుడి నిర్మాణంలో ఉంది, ఎట్లా మేమేం చేసే ఏం చేస్తాం, మాకేమైనా అమ్ముకునే దానికి హక్కు ఉంటుందా, మీకు చేరినప్పుడు మాకు అమ్ముకునే దానికి హక్కు ఉంటుంది అంటే, అయ్యా అట్లా హక్కు ఉండదు, మీరేదో మేము చెప్పినట్టు మీరు కట్టలేదు, గ్రానైట్ అయితే కడుతున్నారు, దండి ఖర్చు అవుతుంది, మీరేదో దవనభయాలను డోనర్లను చూపించినారు, అది ఇది కుదరదు, మీరే రాపించుకొని మీరే అమ్ముకొని అంగరంగ వైభవం కట్టమని డి గంగయ్య గారు ఇప్పుడు విజయవాడలో ట్రాన్స్ఫర్ అయిపోయిండు, ఆయన ప్రమోషన్లో ఈగ అయ్యిండు, ఆయన చెప్పడం జరిగింది.
ఈ ఈ
ఎందుకంటే ఇప్పుడు ఎండోమెంట్ లేకపోతే అమ్ముకునేదానికి కుదరదు, ఇది కోట్లతో పని, సమాజం అంతా బీద గ్రామాలు, ఏం రాలే వ్యవసాయంలో. ఈనా ఈరోజు అరటి అరటికైతే ఒక యాభై యాభై వేలు లక్ష రూపాయల కంటే ఎక్కువ రావడం లే. ఏ గ్రామానికి పోయినా అయ్యా మా గ్రామంలో బాగలేదు పరిస్థితులు, ఏదో మనస్పర్ధలు వచ్చినాయి అట్లా ఇట్లా అంటే ఈయన డెబ్బై లక్షలు లెక్క తెచ్చిండు. బాగా స్వామి, ఈ భారతదేశం అంగరంగ వైభవంగా సస్యశ్యామలుగా ఉండాలంటే న్యూస్ ఎన్ఈ ఎన్ఈడబ్ల్యూఎస్ న్యూస్ అరసాకండి, మీరు అరసాకండి. ఏమనుకుంటారో వార్త అంటే నాలుగు దిక్కులు వార్త, వాళ్ళ ద్వారానే ఇప్పుడు దేశం బాగుపడేది, వాళ్ళ ద్వారానే దేశం బాగుపడేది. వాళ్ళే లేకపోతే ఫైసలు చేతురు, ఫైసలు చేసేతురు, సామ్రాజ్యాన్ని భారతదేశాన్ని నాశనం చేతురు. ఎన్నో ఎక్కడో మఠాధిపతులు పీఠాధిపతులు ఇట్లాంటి <clears throat> మహానుభావులు న్యూస్ నాలుగు దిక్కులు పంపించే వాళ్ళు ఉండబట్టి ఇంతవరకు దక్కింది. ఇది సార్ వాస్తవమైన విషయము. పేదవాడు <clears throat> ఆయన భరించలేక ఈయన చెప్పలేకున్నాడు. <clears throat> ఏయ్ నువ్వు మళ్ళా ఈయన వచ్చే నీ కథ ఏం చూస్తా నేను బెదిరించి ఈయన చెప్పలేకున్నాడు. మేము చెప్ప గంగాధర్ గంగాధర్ గారు మాకు రమణారెడ్డి రమణారెడ్డి ఇప్పుడు కూడా రాఘవరెడ్డి నిన్న నిన్న సారోళ్ళు ఇట్నే విలే ఇట్నే సమావేశం చూసుకో మీరు, రాఘవరెడ్డి బండి రాత్రిపూట పగలగొట్టిండ్రు. ఇప్పుడు కూడా బెదిరింపులు వస్తున్నాయి. డబల్ గేమే డబల్ గేమ్ ఆడే వాళ్ళు కూడా బెదిరింపులు వస్తున్నాయి. ఇప్పుడు కొంతమంది టీచర్లు ఫోన్ చేసిండ్రు, చేసిన కాడి చేసిండ్రు, కట్టిన కాడి కట్టిండ్రు, గుడి కట్టిన కాడి జరుగుతుంది, వాళ్ళ మీద వద్దు, ఆయన ఎమ్మెల్సీ గోవిందరెడ్డిని అదేని ఇదేనో నేను చెబుతూ ఇప్పుడే పది నిమిషాలు ఇట్లా ఉంది. దయ ఉంచి అంగరంగ దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, ఐదు అక్షరాలు, అదే పంచాక్షరి అక్షరం. ఆ ఆ విషయం గమనించి ఇక్కడ అంగరంగ వైభవంగా జరగాలని శివాలయము మధ్యన సగిలేరు, ఈ రెండు ఉన్నాయి కాబట్టి కృష్ణదేవరాయల టైంలో నూరు ఎకరాల మాన్యము శివకేశవులు ఒక పుణ్యక్షేత్రంగా భావించి ఇక్కడ మన నాలుగు మండలాలకైతేనేం జిల్లాలకైతేనే ఒక పుణ్యక్షేత్రము ఇట్లా పుష్పగిరి మనకు అందుబాటులో ఉంది. నాయన మీరు జాగ్రత్తగా మిగులు భూములు కూడా దండి ఉన్నాయి అన్నీ మాకు. నాది రెడ్డి కొట్టాలే, ఏ ఊరో కాదు. అయితే మనకొద్దు ఒకరి మీద తేడా వద్దని అనుకున్నాము. అయితే వీలు పల్లె రాముడు కూడా ఒక టైంలో యముడైపోయిండు.
రాముడు ధర్మపరుడే, నీతిపరుడు, మంచి మంచివాడు రాముడు, గొప్పవాడు కాదు. రావణ బ్రహ్మమాది గొప్పవాడు కాదు. అయినా ఒక టైంలో యముడు కావాల్సి వచ్చింది, ఫైట్ చేయాల్సి వచ్చింది. అది విషయం స్వామి, మేము ఎక్కువ చెప్పలేము. ఓం తత్సత్.
ఇప్పుడు ఏం కావాలి మీకు ఫైనల్?
అంతే, ఏం లేదు. ఈడ మేము కత్తిరగండ్ల శివాలయాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. కానీ దయచేసి మాకు ఎవరు ఆపులేరు, అండలేరు. ఎవరు ఎవరు చెప్తే మేము ముందుకు వచ్చి మేము ఇవన్నీ ఏపీయడం లేదు. కానీ ఈ మహానుభావుడు ఆ దేవునికి ఇచ్చినాడు. ఆ దాని గురించి మేము ఆడి ఎంఆర్ఓ కాడ అందరూ చెప్పు జరిగింది. మీరు రెంచర్ కొట్టుకోండి, రెంచర్ కొడితే మేము కొలతేస్తామంటారు. మా వల్ల కాదు సార్, మేము రెంచర్ కొట్టలేమాడ. మీరు పద్ధతి ప్రకారం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీరు ఇవన్నీ ఏంటంటే మీరు డ్యూటీ చేస్తున్నారు, మీరు జీతాలు తీసుకుంటున్నారు, మీకు ఆఫీసులు ఉన్నాయి, మీకు కుర్చీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మాకు ఏం లేవు. మేము నిజంగా నిజాయితీగా చేస్తున్నాం మేము ధర్మసేవ. కాబట్టి మీరు ధర్మంగా మీరు తేల్చిచ్చే బాధ్యత మీకు ఉంది. మేము మేము వాళ్ళతో పోరాడుతున్నాం. కానీ ఈ సార్తో, రమణారెడ్డి సార్తో మేము ఎక్కడ మేము డీల్ కాలేదు.
ఈ విషయం గురించి వాళ్ళతో మీరు మాట్లాడుతూ ఉంటే ఏం చెప్తున్నారు రెవెన్యూ వాళ్ళు?
లేదు, రెండున్నర ఎకరు ఉండేది ఎంత అని ఒక్కొక్క అదే అన్ని రాసిండ్రు కదా. ఓపారి మూడున్నర ఎకర రాసిండు ఎంఆర్ఓ, ఓపారి లేదంటాడు. రకరకాలు చెప్పుకుంటూ వచ్చారు.
నా మీకు ఆన్లైన్లో మూడున్నర ఎకరా ఉందా, రెండున్నర ఎకరా ఉందా?
మేమేం చేయాలా?
నాకు ఎకరా ఇరవై సెంటు ఉంది ఆన్లైన్లో.
మా రెండు
ఏమట్లా రెండు మూడున్నర కావాలి కదా.
మూడున్నర అంటే అప్పుడు రెండు ఎకరాలు అమ్మేశాం కదా,
అప్పుడు లేదు కదా, అమ్మిండ్రు కదా ఫస్ట్.
ఏ
రెండు ఎకరాలు రెండులో అమ్మేశాం.
అమ్మేశారా?
రెండు వేల పదమూడు పైన ఆన్లైన్ ఎక్కింది. అది జరిగింది.
అమ్ముతానే తరిగిపోతాడు కదా
రెండు వేల పన్నెండు తర్వాతనే ఆన్లైన్ వరకు.
రెస్పాన్స్ లేదు,
పలకడంలే, ఆహా
అన్నా,
ఎవరు పలకట్లేదు.
పలకడంలే.
బైరసిద్ధి శ్రీనివాసులు అంతా భూ తెలుగు కాలువలన్నీ పూడ్చుకుంటా అన్ని చేసుకుంటున్నాడు మా అతనికి అని చెప్పు ఆరోపణలు ఉన్నాయి.
అవును సార్, మేము మాది ఎక్కడైనా ఉంటే తీయండి సార్.
దాని గురించి మీరేం చెప్పండి.
నేను పూడ్చినట్టు తెలుగు గంగ కాలువను నేను ఏదన్నా దోపిడీ చేసి అమ్మినట్టు ఏదైనా ఉంటే నిరూపించండి సార్.
చేసిన తర్వాత ఎవరికి ఎంత ఉండేది తెలుసమనండి. ఆయనకు నేను అమ్మిన పొలం చూపిస్తూ ఉంది. నేను ఫస్ట్ రెండు వేల రెండులో అమ్మిన పొలం ఉంది, రెండు వేల ఇరవై ఒకటిలో పొలం ఆయనకు అమ్మింది ఉంది. ఫోన్ మిగతా ఉంటే తీసుకుంటాం, లేదంటే వదిలేస్తాం సార్.
మొత్తం అంతా. ఇది పూర్వం మీ వంశం నుంచి వచ్చింది నీకు మొత్తం.
పూర్వం వంశ వంశపా
మీరు దేవాలయానికి చందా ఇవ్వలేదని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు
ఎవరి దేవాలయం?
ఇక్కడ.
నేనా
దేవాలయం రిజిస్టర్ చేపించలేదు, వేరే ఇద్దరు వ్యక్తుల చేత రిజిస్టర్ చేయించాడు.
సార్? నేను ఎండోమెంట్కి రాస్తే అది ఎండోమెంట్ ఆధీనంలోకి వెళ్ళిపోతుంది, దేవాలయానికి ఉపయోగం ఇప్పుడు ప్రస్తుతం ఉపయోగం ఉండదు. కాబట్టి నేను వీళ్ళకి గుడి తరఫున చైర్మన్కు రాసి చేసి అది అమ్మి విక్రయించి గుడి డెవలప్మెంట్ కోసం వాడుకో వాడుకోమని చెప్పేసి ఆ రోజు నేను వాళ్ళకి రిజిస్టర్ చేయడం జరిగింది సార్.
గుడి కట్టాలి, అంతేగాని వాళ్ళ సలహా అయితే కాదు.
ఎండోమెంట్స్ నిబంధనల ప్రకారము ఎండోమెంట్స్ కదా
వాళ్ళ కోసం కాదు సార్,
అది నిన్న రమణారెడ్డి వాళ్ళ సొంతానికి అమ్ముకునే దానికి రాపించినారని ఆయన
ఇవ్వాల్సింది, చైర్మన్ కాదు కదా.
వాళ్ళ కోసం కాదు సార్.
నాగిరెడ్డి కొండా శివశంకర్ రెడ్డి.
కానీ పాసుగుల
గుడికి రాయించిన అగ్రిమెంట్ సార్ ఇది. దానం కింద గుడికి రాయించిన అగ్రిమెంట్ సార్ ఇది.
మాట్లాడు ఏంగా
నా మనస్ఫూర్తిగా దైవం మీద నా నాకు నమ్మకం ఉండబట్టి రాయించాను.
ఈయన పేరు గంగాధర్.
అది సార్.
మీది ఎవరన్నా?
మాది నేటివ్ అయితే పూర్వమల్ల, కానీ నేను వింజమూరులో ఉంటున్నాను.
ఇప్పుడు ఎక్కడ ఉన్నావు?
నెల్లూరు నెల్లూరు జిల్లా ఉదయగిరి వింజమూరులో ఉంటున్నాను.
నెల్లూరు జిల్లా వింజమూరులో ఉంటున్నావు.
అది విషయం.
సార్ ఇంకొక విషయం, మా వాళ్ళు కొంతమంది తెలియని వాళ్ళు పాపం వాళ్ళు రాజకీయ నాయకులు వచ్చినప్పుడు వాళ్ళ ఫోటోలు కనిపిస్తారు. నైనా మనం టెస్ట్ ఏ పార్టీకి బయనరు కాకూడదు, మన చూపు డైరెక్ట్ మంచిగా ఉండాలి, అందరూ బాగుండాలి, మన చూపే మంచిగా ఉండాలి, ఎవరిని తేడా వద్దు. అయితే ఇప్పుడు నేను ఒక చెప్పిన సమాధానం నైనా ఇది మీరు మేము భారతంగా చెప్పేది ఒక టైంలో కావాల్సింది వస్తుంది, మేము ఏం చేయాలి చెప్పు.
సర్లే, అది మళ్ళీ చెప్పులే దాని సబ్జెక్ట్.
అది
నువ్వు
మా
నువ్వు భాష మళ్ళా
దేవునికి ఎందుకు ఇస్తాను?
దేవుని మీద నమ్మకంతో నాకు ఉన్న విశ్వాసంతో ఇస్తున్నాను సార్.
ఎంత విలువ చేస్తుంది అది?
సుమారు ఎంతో ఇప్పుడు మాత్రం మనకు అంచనా వేయలేము సార్.
ప్రజెంట్ రేట్ ఎంత ఎంత ఉండొచ్చు అంట?
ప్రజెంట్ రేటు కోటి రూపాయలు దాకా ఉండొచ్చు సార్.
కోటి పైన.
సుమారు కోటి రూపాయలు ఉండొచ్చు సార్.
నువ్వు చెప్తాను.
చెప్పు సీను.